పాంచరాత్రం అంటే ఏమిటి అంటే పంచరాత్రం 5 రాత్రులు. ఈ పేరుకి పురాణ ప్రాతిపదిక ఉన్నది. పురాణ కథ ప్రకారం శ్రీ మహావిష్ణువు 5 రాత్రుల పాటు తపస్సు చేసి బ్రహ్మ విద్యను అందరికీ ఉపదేశించాడు. ఈ జ్ఞానాన్ని పాంచరాత్ర విద్య అని పిలుస్తారు. దీన్ని మనకు నారదుడు, హయగ్రీవుడు, శాండిల్యుడు, వాసుదేవుడు వంటి మహర్షులు గ్రంథాల రూపంలో అందించారు. పాంచరాత్ర ఆగమం అంటే ఆగమ శాస్త్రాలు అంటే దేవుడి పూజ, ఆలయ నిర్మాణం, ఉపాసనా విధానాలు మొదలైనవి నేర్పే గ్రంథాలు. వీటిలో 3 ప్రధాన వర్గాలు ఉన్నాయి. మొదటిది శైవ ఆగమాలు అంటే శివుడి ఆరాధనకు, రెండవది శాక్త ఆగమాలు అంటే అమ్మవారి ఆరాధనకు, మూడవది వైష్ణవ ఆగమాలు విష్ణు ఆరాధనకు. పాంచరాత్రం వైష్ణవ ఆగమాలలో ఒకటి. పాంచరాత్రంలో విశిష్టమైన పూజలు ఉన్నాయి. ఆలయ పూజలు పాంచరాత్ర ఆగమం ప్రకారం పూజలు చేసే దేవాలయాలు ఉన్నాయి. తిరుపతి, యాదగిరిగుట్ట వంటి వైష్ణవ ఆలయాలు. ఈ పద్ధతిలో నిత్య ఆరాధన, అభిషేకం, అర్చన, దీపారాధన, నైవేద్యం మొదలైనవి చాలా క్రమబద్ధంగా జరుగుతాయి. శ్రీ మహావిష్ణువు 5 రాత్రుల పాటు ధ్యానం చేసి అందించిన భక్తులకు సరళమైన విధంగా మోక్ష మార్గాన్ని చూపించే ఆగమ విద్య. ఉపాసనా విధానం ఏమిటి అంటే విష్ణువు యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి పంచస్మరణలు, వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ నామాలను జపించడం, మంత్రజపం, హోమాలు చేయడం, భక్తి, శాంతి, క్రమశిక్షణ ప్రధానంగా ఉండే పద్ధతి. మంత్రాలు ఏమిటి అంటే ఓం నమో నారాయణాయ, ఓం వాసుదేవాయ నమః, శ్రీనివాస అష్టోత్తరం, విష్ణు సహస్రనామం వంటి శ్లోకాలతో ఆరాధన. ప్రాముఖ్య ఆలయాలు ఏమిటి అంటే పాంచరాత్ర ఆగమాన్ని అనుసరించే ఆలయాలు తిరుపతి శ్రీనివాస స్వామి ఆలయం, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయం, మేల్కోటే నారాయణ స్వామి ఆలయం, శ్రీ రంగనాథ స్వామి ఆలయాలు.